అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ అటండి. ఈరోజు ఈనాడు మెయిన్లో బ్యానర్ ఐటమ్, అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ వేస్తున్నాం త్వరలోనే. 189 ఎకరాల్లో ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి కావాల్సినటువంటి ఏవైతే ఉందో ఆ స్థలాలు, ఆ పొలాలు కావచ్చు, ఇతరత్ర ఆ 189 ఎకరాలు వీళ్ళకి అవసరం. దీనికి కావాల్సినటువంటి ల్యాండ్ మొత్తం వీళ్ళు తీసుకుని ఆ సర్వే అప్పుడే స్టార్ట్ చేశారు. అంటే యాక్చువల్లీ ఇది కొత్తగా వచ్చిన ప్రపోజల్ అయితే కాదు. గతంలో 2018లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే ఈ అమరావతికి ఈ ORRR అంటే ఔటర్ రింగ్ రోడ్ అనేది శాంక్షన్ అయిపోయింది. అప్పుడే ఈ భూసేకరణ మొదలుపెట్టారు. ఆ వర్క్ ప్రాసెస్లో ఉంది. ఈలోగా మన గురువుగారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత ఈయన మరి ఔటర్ రింగ్ రోడ్ అని, సారీ, ఈయన రివర్స్ టెండరింగ్ అని, రివర్స్ పాలన అని, అదని ఇదని మొత్తం మీద దాన్ని వెళ్ళగొట్టేశారు. అయితే ఆ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణ బాధ్యతలు చేపట్టినటువంటి వీళ్ళు ఉంటారు కదా, ఈ కాంట్రాక్ట్స్, ఈ ఆర్వీ సంస్థ అని వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళు ఇంకా అమ్మో ఈయనతో మనం ఏకలేమని చెప్పేసి వాళ్ళు పారిపోయారు. సో అది అలాగ మరుగున పడిపోయింది. అప్పుడు లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్కి వెళ్ళి అమిత్ షా గారిని అడిగితే ఆయన పర్మిషన్ ఇచ్చారు చేసుకోమని చెప్పేసి. అదే ఏ స్కీమ్లో పెడతారో దీన్ని అనేది డీటెయిల్ ఇవ్వలేదు. ముందు ప్రాథమికంగా అక్కడ స్థల సేకరణ, భూసేకరణ, ఎంక్రోచ్మెంట్స్ ఇవన్నీ క్లియర్ చేసుకుని రండి అని చెప్పేసి అంటే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. గతంలో మీకు గుర్తుందో లేదో, వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు స్వర్ణ జయంతి చతుర్భుజి అని చెప్పేసి ఒక పథకాన్ని తీసుకొచ్చాడు ఆయన. తీసుకొచ్చి బోల్డ్ హైవేస్ వేసాడు. 4 లైన్ 6 లైన్ అప్పుడే వేసాడు. ఈ NH 5, 216 ఇవన్నీ అప్పుడే. అలాగే వేయటం వల్ల ఏమైందంటే ఆ టోల్ గేట్స్ నుంచి కూడా విపరీతమైన ఆదాయం వచ్చింది, ప్రజలకు ప్రయాణానికి కూడా వెసులుబాటు అయింది, రోడ్ ట్రాన్స్పోర్ట్ కూడా బాగా డెవలప్ అయ్యాయి. వాజ్పేయి గారు నిజంగా మంచి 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 స్కీమ్ పెట్టాడు ఆయన అప్పట్లో. అలాగే ఇప్పుడు కూడా వీళ్ళు కూడా ఏదో స్కీమ్ పెట్టి ఔటర్ రింగ్ రోడ్ని డెవలప్ చేస్తారు. ఖచ్చితంగా ఇది కంప్లీట్ అయిపోతుంది ఈసారి అయితే, డెఫినెట్గా కంప్లీట్ అవుతుంది. రెండో వార్త ఏంటంటే ఈ నెల 22, 23లో విజయవాడలో డ్రోన్లు పైన తిరుగుతున్నాయి కదా, వాటి మీద ప్రత్యేకమైనటువంటి సదస్సు ఉందట. ఈ సదస్సుకి సీఎం చంద్రబాబు నాయుడు గారు హాజరవుతున్నారు. కొంతమంది సెంట్రల్ మినిస్టర్స్ కూడా వస్తూ ఉన్నారు.
ఏంటంటే ఈ డ్రోన్లు తయారీలో ఉన్నటువంటి నిపుణులు ఈ సంస్థకి, ఈ సదస్సుకు హాజరవుతారు. అంటే మీరు కనిపెట్టారో లేదో, గమనించారో లేదో, ఈ మధ్యకాలంలో ఈ డ్రోన్కి వాల్యూ బాగా పెరిగిపోయింది. అంటే డ్రోన్ అంటే మనం డ్రోన్ కెమెరా ఒక్కటే మనకి తెలుసు, కానీ ఈ డ్రోన్స్ వల్ల ఈ పొలాల్లో మందులు పిచికారీ చేయటం, గుర్రపుడెక్క చనిపోవడానికి ఆ పిచికారీ చేయటం, ఎక్కడైనా ఏదైనా వ్యక్తి, ఎందుకు మొన్న విజయవాడ వరదలకి ఆ వరదల్లో అక్కడక్కడక్కడ చిక్కుపోయిన వ్యక్తిని డ్రోన్ కెమెరా ద్వారా గుర్తించారు. గుర్తించి వాళ్ళకి సహాయం అందించటం, వాళ్ళు బయటికి తీసుకురావటం, ఇవన్నీ. కాబట్టి రాను రాను ఈ డ్రోన్స్కి చాలా వాల్యూ పెరిగిపోతుంది. ఆ డ్రోన్స్ ద్వారా మనిషి కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి కూడా వచ్చింది, జస్ట్ లైక్ హెలికాప్టర్ లాగా. సో అందు గురించి ఈ డ్రోన్స్ మీద పెద్ద సదస్సు పెట్టారు. అవి ఆ సదస్సులో ఏంటంటే ఇంకా డ్రోన్స్ యొక్క సేవలు ఏ విధంగా విస్తృతం చేసుకోవాలి అనేది అక్కడ డిస్కషన్ జరుగుతుంది. ఓకే, అయితే ఒక్క విషయం ఈరోజు pawan kalyan గారి విషయానికి వస్తే, నిన్న మంగళగిరిలో జనసేన పార్టీ ఆఫీసులో pawan kalyan గారిని విశాఖ ఉక్కు కార్మికులు వెళ్ళి కలిశారట. అంటే visakha steel plant ప్రైవేటీకరణ చేస్తాం అనేటప్పటికి వీళ్ళు అప్పటి నుంచి ఆందోళన మొదలు పెడుతూ ఉన్నారు. వీళ్ళందరూ వెళ్ళి pawan kalyan గారిని కలిసి, సార్ మేము పర్మనెంట్ ఎంప్లాయీస్ అయితేనే కాంట్రాక్ట్ వాళ్ళైతేనే 30,000 మంది ఉన్నాం, మేమందరూ రోడ్డున పడిపోతాం. దాదాపుగా 24,000 ఎకరాల విస్తీర్ణం అది. ఎంతోమంది ఆ స్థలాలు దానం చేశారు, ఎంతోమంది కొన్ని పోరాటాలు చేశారు. ఇవన్నీ చేస్తే వాటి ఫలితమే ఈ విశాఖ ఉక్కు. మరి మీరు మాకు ఎందు దయించి మీరు మాకు హెల్ప్ చేయాలంటే pawan kalyan గారు అక్కడ చాలా తెలివిగా ఒక గుట్టును లాగాడు అతను. చాలా తెలివిగా చాలా లాజిక్గా లాగాడు అతను జగన్ గురించి. వీళ్ళందరూ సమస్య విన్న తర్వాత ఫ్రెండ్లీగా ఒకటి అడిగాడు, ఈ ఉక్కు పరిశ్రమ సంబంధించిన భూముల్ని జగన్ గారు అమ్మేసుకోవాలని అనుకున్నారట కదా, నిజమేనా అని. నిజమే అన్నారు వాళ్ళు. నిజమేనండి, ఎకరం 2 ఎకరం కదా, 24,000 ఎకరాలండి, ఇది ఆయన అమ్మేద్దాం అనుకున్నాడండి. ఆశ్చర్యపోయాడు pawan kalyan గారు. అంటే ఇది అక్కడక్కడ రూమర్ అయితే ఉంది, పత్రికల్లో రాశారు, ఇది ఎంతవరకు తెలుసుకుందాం అని చెప్పేసి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేటప్పటికి ఓహో ఇది వాస్తవం అని చెప్పేసి ఆయన ఆశ్చర్యపోయాడు. బాబు ఇంత పెద్ద ఫ్రాడా అని చెప్పేసి. వెంటనే అతను ఏమన్నాడంటే, ఓకే మీరేం టెన్షన్ పడకండి, steel plant ప్రైవేటీకరణ జరుగుతుందని న్యూస్ బయటకు వచ్చినప్పుడు కేంద్రం మీద పోరాటం చేసిన మొట్టమొదటి నాయకుడు నేనే ఈ రాష్ట్రంలోని. ఇప్పుడు కూడా నేనేం విడిచిపెట్టను, డెఫినెట్గా మోడీ గారిని అమిత్ షా గారిని కలుస్తాను, మీ విషయం వాళ్ళకి చెప్తాను, మీకు పూర్తిగా న్యాయం చేస్తానని చెప్పి వాళ్ళకి హామీ ఇచ్చాడు. వాళ్ళు pawan kalyan గారు ఇచ్చిన హామీతో చాలా హ్యాపీగా బయటకు వచ్చారు.
సో ఇవి మెయిన్ ఎడిషన్స్. అయితే ఫైనల్గా ఒక్కొక్క విషయం ఏంటంటే, ఈవేళ మరి ఏమనుకున్నారో ఏమిటో తెలదు కానీ ఈనాడు వాళ్ళు pawan kalyan గారి బ్యానర్ ఐటమ్ వేశారండి. ఇదే ఈ ఉక్కు పరిశ్రమకు సంబంధించి. అంటే మనం 2 రోజులు 3 రోజుల నుంచి చెప్తున్నాం కదా, ఈనాడులో మన పక్కన పెడుతున్నారు మన ఈ pawan kalyan గారిని వార్తలు అని చెప్పేసి అంటున్నాం. మరి వాళ్ళకి ఏమన్నా మంటెక్కిందో, మరి దాన్ని ఏమన్నా వాళ్ళు ప్రెస్టేజ్గా తీసుకున్నారో. నేను కూడా ఈనాడులో పనిచేసిన నాకు కొన్ని సంబంధాలు, కొన్ని పరిచయాలు ఉన్నాయి వాళ్ళతో, వాళ్ళ పెద్దోళ్ళతో, వాళ్ళతో అప్పుడప్పుడు మాట్లాడినప్పుడు మీ మీద జనసేన గుర్రుగా ఉంది, మరి ఈ పేపర్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది, మరి pawan kalyan గారి వార్తలు రావట్లేదని నేను ఏదో మాట వరుసకి అంటం జరుగుతుంది. మరి ఏమో ఏ పాటారో తెలియదు కానీ ఈ రోజైతే pawan kalyan గారి వార్త బ్యానర్ ఐటమ్ వేశారు. Right, thank you.